ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రింట్ మీడియాకు సంబంధించి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నా పేరు బాకారం లావణ్య, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శిని. అట్లాగే ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మా మహిళలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే తెలంగాణ రాకముందుకు తెలంగాణ కోసం మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి మాటలు మాట్లాడిన మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో పదేళ్ల ప్రభుత్వంలో ఏనాడు కూడా ఉద్యమకారులకు న్యాయం జరిగింది లేదు, న్యాయం చేసింది కూడా లేదు. ఆ అన్ని బూటపు బూటపు మాటలు మాట్లాడేసిన మన కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఎక్కడ మాకు ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. మన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందేమో అనే ఆలోచన విధానంతో మేము ఉంటున్న టైంలో మన రేవంత్ రెడ్డి గారు ఒక సూచన ఇచ్చారు, ఉద్యమకారులను మేము గౌరవించుకుంటాం. అతను పెట్టిన ప్రతిపాదనలో ఫస్ట్ తెలంగాణ ఉద్యమకారులను మేము గౌరవించుకుంటాం, మా వాళ్లకు మేము గౌరవ వేతన ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తాము, ఇరవై రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం అని చెప్పేసి గుర్తింపు కార్డులు ఇస్తాము, వాళ్ళని గౌరవించుకుంటాం అని చెప్పిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీద రేవంత్ రెడ్డి గారు నిలబడకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అట్లా అని చెప్పేసి మేము ఎన్నో కార్యక్రమాలు చేసేసి అన్న మరి మాకు మా ఇది మాకు గుర్తింపు కార్డులు ఇస్తా అన్నారు, మరి ఉద్యమకారులను గుర్తించుకుంటా అన్నారు, మరి ఏమైందని చెప్పేసి మాట్లాడితే ఆల్రెడీ మేము ఉద్యమకారులకు ఇస్తూనే ఉన్నాం కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మొన్ననే మన సాంస్కృతిక సారథి చైర్మన్ మన వెన్నెలక్క గారికి ఆ సాంస్కృతిక సారథి చైర్మన్ గా ఇచ్చినాం కదా అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. అన్న మేము ఒకటే మేము మాట్లాడి మా డిమాండ్స్, మేము తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా నష్టపోయింది మహిళలే, ఎక్కువ కష్టపడ్డది కూడా మహిళలే. అలాంటి మహిళలకు గుర్తింపు లేని ఈ రాష్ట్రము ఎక్కడ వెళ్తుంది అనేది కూడా మేము అడుగుతున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూడు ముస చిన్న పిల్లల నుంచి ముసళ్ళ వరకు ఎక్కడ చూడు అత్యాచారాలు, అఘాయిత్యాలు, అన్యా అన్యాయాలు, ఎక్కడ చూడు మహిళలే నష్టపోతున్నారు, మహిళలనే మోసం మోసం చేస్తున్నారు. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం నేను మహిళలకు అండంగా ఉంటాను, ఫ్రీ బస్సులని అదని ఇదని చెప్పేసి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారికి మా తెలంగాణ మహిళా ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా నష్టపోయింది మా మహిళలే కాబట్టి మా జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి కూడా మా మహిళా ఉద్యమకారులను మీరు గుర్తించాలి. అలాగే జర్నలిస్టులను, విద్యార్థులను ప్రతి ఒక్కరు మీరు గుర్తించి ఇది తొందరగానే ఏదో ఒక కొలిక్కి వచ్చి మీ మాట మీద మీరు నిలబడితేనేమో బాగుంటది, లేదు అంటే కనుక ఇది మరో ఉద్యమం, ఇది మరో పోరాటం కూడా జరగబోతుంది అని చెప్పేసి మేము ఈ రకంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో గొప్పమైనది. మనకు ఒక మాట చెప్పాలంటే, అన్నా విలేకరన్నా నీ పాత్ర గొప్పదో అన్నా, అన్నా విలేకరన్నా నీ మాట గొప్పదో అన్నా అని పాట పాడిన ప్రతి ఒక్క జర్నలిస్ట్ గాని ప్రజలకు మన ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్న మన జర్నలిస్టులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మా తెలంగాణ ఉద్యమకారులకు అతి త్వరలోనే న్యాయం జరగాలని తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఇది కనుక జరగకుంటే మాత్రం దీన్ని పెద్ద ఎత్తున కూడా మేము ముందుకు తీసుకెళ్తాం, మా రాష్ట్ర మహిళా కమిటీ నుంచి కూడా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ప్రత్యేకమైన జైభీములు, ఉద్యమాభివందనాలు. నా పేరు బాకారం లావణ్య. నేను తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలైన ఫౌండర్ని, అట్లాగే తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శిని, అంబేద్కర్ పూలే మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిని, ఎంఆర్పిఎస్ లో నేను స్టేట్ లీడర్ని. నేను చెప్పాలంటే మా పోస్టులు ఇంకా చాలా ఉన్నాయి. నేను సోషల్ సర్వీస్ కూడా చేస్తా ఉంటా. నేను ఇంతకుముందు బీఎస్సీ పార్టీలో అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా పనిచేసిన. నేను ఆ టెంపుల్స్ కి కోఆర్డినేటర్ గా కూడా నేను తెలంగాణ ఆంధ్రాకి ఇన్ఛార్జిగా కోఆర్డినేటర్ గా కూడా నేను వర్క్ చేస్తా ఉన్నా. అట్లాగే ఉద్యమ కటం ఉద్యమ కెరటం న్యూస్ ఛానల్ కి కూడా నేను సీఈఓగా చేయడం జరుగుతుంది. ఎక్కడ మహిళకు సమస్య జరిగినా ఎమ్మటే మా ఏపీఎంఎస్ గానీ మా ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ గానీ మహిళా ఉద్యమంలో, ఎందుకంటే మహిళలు ఉద్యమంలో పోరాటం చేసి బయటికి రావడం ఎంతో గొప్ప విషయము. మహిళలను ఎక్కడ కూడా ఆ పురుష పురుషాధిపత్యమే చూపించుకుంటే ఎక్కడ మహిళలను ఏమున్నా కూడా వాళ్ళ అవసరానికి వాడుకొని అవసరం తీరిన తర్వాత మేమున్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళ బయటకు రావాలంటే ఎంతో మందిని ఒప్పించుకొని బయటికి రావాలి. పురుషుల లెక్క వైట్ అండ్ వైట్ వేసుకొని బయటకు వచ్చి నేను పోతున్నా అని మేము అట్లా రాలేదు. మేము ఇంట్లో ఒప్పించుకొని అత్తను, మామను, భర్తను, ఆడబిడ్డలను, ఇంటి పక్కలను, ఇంటి ఎదురుంగలను, అత్తింటి వాళ్ళని, పుట్టింటి వాళ్ళని అందరిని ఒప్పించుకొని మేము సొసైటీకి వచ్చి మేము పోరాటాలు ఉద్యమాలు చేసి పోరాటం ఉద్యమాలు చేసే టైంలో తెలంగాణ ఉద్యమంలో భర్తను పోగొట్టుకొని ఉద్యమ అమరులైన ఉద్యమకారులను గుర్తించకుండా భర్తను పోగొట్టుకొని రోడ్డు మీద నడి రోడ్డు మీద రోడ్డు పాలైన ఉద్యమకారులు కూడా ఎంతో మంది మా దృష్టికి వచ్చి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడితే కూడా మమ్మల్ని పట్టుకొని ఏది కనీసం తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఎంతో మంది మహిళా ఉద్యమకారులు ఆ ప్రతి జిల్లాలో వారికి ఉన్నారు. నా దగ్గర లిస్టు కూడా ఉంది కావాలంటే. ఆ ఎక్కువ నష్టపోయింది కూడా మా మహిళలే కాబట్టి మా మహిళల విషయంలో మాత్రం ఇది మా డిమాండ్ అనే మేము గట్టిగా చెప్తున్నా. మా మహిళల విషయంలో మాత్రం మాకు న్యాయం జరగకుంటే మాత్రం మేము దీన్ని పెద్ద ఎత్తునే పోరాటం చేస్తామని చెప్పేసి మా తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం నుంచి, మా తెలంగాణ మహిళా రాష్ట్ర కమిటీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ నా పేరు బాకారం లావణ్య.